ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పంతొమ్మిదో జత శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపుల్లిపాక.
మీ స్వగ్రామం మేళచెరువు అమ్మా.
పక్కనే రేవూరు, దొన్నపాడు సైడు దగ్గరేలే, మేల్చేవే ఇక.
ఏ ఊరు? దొండపాడుకు దగ్గర.
ఆ.
కట్టాలండి, కట్టాలి స్పీడ్గా.
హలో, చెప్పండి చెప్పండి, చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి. అవునవును, ఐదు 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 యాభై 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 ఐదు ఇంకా మూడు మూడు జతలు ఉన్నాయి, ఇరవై రెండు జతలు ఉన్నాయి. మంచిగా ఉంది చెప్తా.
సతీష్ పందెం కాడికి వస్తా ఇప్పుడు. వస్తా వస్తా ఏంటంట వస్తాను.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పంతొమ్మిదవ జత శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత పోటీలో ఉన్నాయి, కృష్ణా జిల్లా. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం, రాముడు లక్ష్మణుడు జత బయలుదేరి రావాలి. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం రావాలి. ఆ తదుపరి వెంటనే పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, జీసస్ ఆశీస్సులతో చందు చెన్నకోటేశ్వరరావు గారు అగ్రహారం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఆహా, ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం లోనికి వచ్చేసేయాలి మీరు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పంతొమ్మిదో జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం ఇరవై నాలుగు జతలు. ఇరవై జత వారు బయలుదేరి రావాలి. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం ఇరవై ఒకటో జత వారు కూడా రెడీగా ఉన్నారు. ఇరవై రెండో జతగా కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు పగడంవారిపాలెం రోలెక్స్ లైగర్. ఇరవై మూడో జత వారు రావట్లేదండి. ఇరవై నాలుగో జతగా ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక రెడీగా ఉండాలి. ఈ జత కాక నాలుగు జతలు ఉన్నాయి ఇంకా.
ఐదు నిమిషములున్నది. నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. పదకొండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములున్నది. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం లోనికి వచ్చేయాలి. వారికి ఇంకా సమయం ఉన్నా కానీ పోటీ నుంచి విరమించుకున్నారు. ఐలూరి బసిరెడ్డి గారు గన్నవరం కానియాలి.
ఏం చెప్తారా రే? మూడు రోజులు చెప్పా.
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోటల వల్ల సౌండ్ పెంచాలి. కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము పది వందల డెబ్బై అడుగులు. సమయం మొన్నగానే విరమించుకున్నానండి. రావాలి. ఐలూరు బసిరెడ్డి గారి గన్నవరం వచ్చేయండి.